Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే మార్గశిర మాసంలో వచ్చే డిసెంబర్ 8వ తారీఖున ఒక మంచి విశేషమైన రోజు అని చెప్పి మనం ఇంతకు ముందు గురుగారితో మాట్లాడడం జరిగింది. ఆ విశేషమైన రోజు ప్లస్ కాలభైరవాష్టమి, భాను సప్తమి రెండు కూడా కూడి ఉన్న రోజు. ఈ రోజున కనుక మనం చేసే విధి విధానాలు కానీ పూజలు కానీ కరెక్ట్గా ఉంటే కనుక మనం ఘోరమైన కష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంటుందని చెప్పి మాట్లాడుకోవడం జరిగింది. అసలు ఎలాంటి విధి విధానాలు ఆచరించాలో ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు Nandibhatla Srihari Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మొన్న మనం మార్గశిర మాసం యొక్క ముఖ్యమైన పర్వదినాలు టాపిక్ మాట్లాడుకున్న సందర్భంలో మీరు చెప్పారు డిసెంబర్ 8వ తారీఖు కాలభైరవాష్టమి అని చెప్పి, భాను సప్తమి అని చెప్పి, ఆ రోజు చాలా ప్రత్యేకమైనది అని చెప్పి. అయితే అదేవిధంగా చాలా కష్టాలతో బాధపడే వాళ్ళు కనుక ఈ రోజు కొన్ని విధి విధానాలు ఆచరిస్తే బాగుంటుంది అని చెప్పి, మరి ఆ విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో తెలియజేయండి.
తప్పకుండానమ్మా. మనకు ఈ 2024 సంవత్సరం పోతూ పోతూ అనేకమైనటువంటి సుదినాలని మనకు అందించింది. అందున ఈ మార్గశిర మాసంలో ప్రత్యేకించి లక్ష్మీ గురువారాలు, లక్ష్మీ వారాలు అని చెప్పి గురువార వ్రతం అనేటువంటిది చేసుకున్నాం.
అవును,
దానికి సంబంధించిన టాపిక్స్ కూడా మనం చేసి ఉన్నాం.
అవునండి.
వీడియోస్ కూడా మన దాంట్లో చూడవచ్చు. ఇక ప్రత్యేకించి 8వ తారీఖు రోజున కాలభైరవాష్టమి, భాను సప్తమి అనేటువంటిది, అంటే సప్తమి తిథి సూర్యోదయానికి ఉంది. అలాగే ప్రదోషకాల సమయానికి అష్టమి కూడా ఉంది. కాబట్టి మిత్ర సప్తమి లేదా భాను సప్తమి ఆ రోజే అయ్యింది మార్గశిర మాసంలో. అలాగే అదే రోజున కూడా కాలభైరవాష్టమి అయింది. అంటే మనం గమనించుకున్నట్లయితే మనుషులకి కావాల్సింది ఏంటమ్మా? ఆరోగ్యం.
అవునండి.
అలాగే కష్టాలు తీరిపోవాలి, గత జన్మ కర్మదోషాలు తిరిగిపోవాలి. మనకు తాంత్రిక విధానాన్ని గనక మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క గత జన్మ కర్మదోషాలని తొలగించే అధికారము కాలభైరవునికి ఉన్నది. అందుకనే విశేషంగా కాలభైరవ ఆరాధన ఎవరైతే చేస్తారో వాళ్ళకందరికీ కూడా కష్టములన్నీ తొలగిపోతాయి.
కాలభైరవ ఆరాధన ఎవరైనా చేయొచ్చా అండి?
ఎవ్వరైనా చేయొచ్చునమ్మా.
కానీ చాలా తక్కువ మంది ఆరాధిస్తారు కదా కాలభైరవుని.
మనకు నార్త్ సైడ్లో ఎక్కువగా కాలభైరవ ఆరాధన ఉంటుంది. కానీ తాంత్రిక విధానంలో ఈ కాలభైరవ ఆరాధన ముఖ్యంగా మనం గమనించుకున్నట్లయితే ధనప్రాప్తి కోసమే స్వర్ణాకర్షణ భైరవ ఆరాధన.
ఆహా.
అంటే అందరూ అనుకుంటారు డబ్బు ఇచ్చేది కుబేరుడు, లక్ష్మీదేవి అనుకుంటారు, కానీ వాస్తవానికి కాదు.
లక్ష్మీదేవి.
ఈశ్వరుడే స్వర్ణాకర్షణ భైరవ రూపంలో అవతరించి రెండు చేతులతో ఈ విధంగా వరమొసగగా ఈ ఒక చేతి నుంచి వచ్చిన ధనాన్ని కుబేరుడు, ఒక చేతి నుంచి వచ్చినటువంటి ధనాన్ని లక్ష్మీదేవి తీసుకొని ఈ యొక్క ప్రపంచాన్ని సుభిక్షం చేస్తున్నారు. కాబట్టి ఈశ్వరానుగ్రహం కలిగింది అంటే వాళ్ళకి ధనం సంప్రాప్తమవుతుంది, కష్టములు తొలగిపోతాయి. ఇవన్నీ కాలభైరవ ఆరాధన రూపంలో మనకు తెలుస్తుందమ్మా. ముఖ్యంగా అంటే ఎవరైనా మీరు అడిగిన ప్రశ్నకి ఎవరైనా చేయవచ్చు, కాకపోతే మంత్రోపదేశం చేసుకున్న వాళ్ళు నిష్టగా గనక పాటించి ఉంటే కాలభైరవ ఆరాధన ఫలితం వల్ల గత జన్మ కర్మదోషాలన్నీ తొలగిపోతాయి, అందులో ఏమాత్రం సందేహం లేదు. అందుకనే ప్రపంచంలో ఎక్కడ ఎన్ని ప్రళయాలు వచ్చినా పోయినా, ఏ ప్రదేశం నాశనమైనా కాశీనగర క్షేత్రం మాత్రం ఈశ్వరుని త్రిశూలం మీద నిలపబడి ఉంటుందట. అంటే కాలభైరవుడు క్షేత్రపాలకుడుగా ఉన్నాడు అంటే దాని అర్థం ఏంటి? అట్టి కాలభైరవుడు క్షేత్రపాలకుడుగా ఉన్న కాశీనగరం ఎప్పుడూ కూడాను నాశనం కాదు అని అంటే మనము ఆ కాలభైరవుని ఆరాధన చేసినట్లయితే ఎప్పుడూ కూడా మనకు ఇబ్బందులు మనల్ని బాధ పెట్టవు.
ఇబ్బందులు రావు.
ఇది గుర్తుంచుకోవాలి. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ కాలభైరవ ఆరాధన మార్గశిర మాసంలో అష్టమి రోజున కాలభైరవాష్టమిగా చెప్పుకుంటారమ్మా. అంటే ఏంటనంటే ఈ యొక్క బ్రహ్మ విష్ణు సంవాదంలో ఎవరు గొప్ప ఎవరు గొప్ప అన్నప్పుడు ఈ సంబంధించినటువంటి లింగ రూపంలో వెలిసినటువంటి ఈశ్వరుడు ఆది తెలుసుకుంటానని విష్ణువు, అంతము తెలుసుకుంటానని బ్రహ్మ వెళ్ళి వీళ్ళిద్దరూ ఓడిపోయారు.
అవును. బ్రహ్మ.
కానీ బ్రహ్మ గర్వప్రభావం చేత నేను అంతం ఆది తెలుసుకున్నానని చెప్పగా అంతటి అబద్ధం చెప్పినటువంటి కారణం చేత ఈశ్వరుడు కోపగించినప్పుడు ఆ కోపం నుంచి పుట్టినటువంటి వ్యక్తియే ఈ కాలభైరవుడు. ఆ కాలభైరవుడు తన చిటికన వేలితో ఐదవ బ్రహ్మకి 4 శిరస్సులు ఇప్పుడు మనకు, కానీ ఐదవ శిరస్సు కూడా ఉండింది. ఆ ఐదవ శిరస్సు అనగా అబద్ధం చెప్పినటువంటి ఐదవ శిరస్సుని తొలగించాడు. తొలగించిన కారణం చేత అప్పుడు బ్రహ్మ శరణు చొచ్చితే ఆ విధంగా 4 ముఖాలుగా చతుర్ముఖుడయ్యాడు. తర్వాత ఈశ్వరాంశ సంభూతమైనటువంటి కాలభైరవుడు బ్రహ్మ అంటే బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది కాబట్టి ఈ బ్రహ్మహత్యా పాతకం చుట్టుకున్నటువంటి కారణం చేత వివిధ క్షేత్ర సందర్శన చేయమని అన్నప్పుడు ఆ విధంగా అన్ని క్షేత్రాలు తిరుగుతూ కాశీక్షేత్రము రాగానే ఆ యొక్క బ్రహ్మ ఆ సంబంధించినటువంటి కపాలం ఊడిపడింది కాశీక్షేత్రంలో.
కాలభైరవుడు. అంటే అప్పటి వరకు చిటికనేలిగే ఉందా?
చిటికనలతో అంటుకునే ఉంది.
ఆహా!
అందుకని ఈశ్వరుడు ఆ యొక్క కాశీనగరానికి క్షేత్రపాలకుడుగా నియమించడం జరిగింది. అలాగే ఈ బ్రహ్మ కపాల కుండని కాశీక్షేత్రంలో ఉంది, కపాల కుండ అని చెప్పి.
ఆహా!
అక్కడ ప్రధానంగా తర్పణాది పిండ ప్రదాన కార్యక్రమాలు చేస్తే మోక్షం వస్తుంది. ఎందుకంటే బ్రహ్మ శిరస్సుకి మోక్షం కలిగినటువంటిది. అలాగే బ్రహ్మహత్య పాతక దోషము కాశీలో పోయింది. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఎక్కడెక్కడో తప్పులు చేసిన కాశీక్షేత్రంలో రూపాయి తప్పు చేస్తే 1000 రూపాయలు నష్టపోతాం.
అదేవిధంగా చిన్న మంచి చేస్తే ఎక్కువ పుణ్యం వస్తుందా?
మంచి చేస్తే ఎక్కువ పుణ్యం వస్తుందమ్మా. కాబట్టి ఎప్పుడు కూడా కాశీక్షేత్రంలో ఉన్నప్పుడు సదా నియమ ఆచారాన్ని పాటిస్తూ చేసుకోవాలి. వీక్షించేటువంటి ప్రేక్షకులకు కూడా చక్కగా ఈశ్వరానుగ్రహం పొందడం కోసం ఎటువంటి నియమం ఈ మార్గశిర మాసంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఒక రోజు ఉంది. ఆ రోజు మీకు వీడియోస్ వాచ్ చేస్తూ ఉండండి, తప్పకుండా ఆ రోజు కోసం తెలియజేస్తాము. అలాగే అమ్మాయి విజిత చక్కగా కార్యక్రమం చేస్తాం. ఆ రోజున ఈశ్వరానుగ్రహం ఏ విధంగా పొందాలో మీరు తెలుసుకున్నారంటే కార్తీక మాసంలో ఎలాంటి పుణ్యదినం ఉందో మార్గశిర మాసంలో కూడా అలాంటి పుణ్యదినమే ఉందమ్మా. భవిష్యత్తులో చెప్పుకుందాం తప్పకుండా.
అలాగే అండి.
ఈ యొక్క కాలభైరవ ఆరాధన, భానుసప్తమి ఆరాధన ఈ యొక్క సంబంధించినటువంటి 8వ తారీఖు రోజున చేయాలి. ఎలాంటి నియమాలు పాటించాలంటే ఆదివారం నాడు మాంసాహారము, మద్యపానము, దాంపత్యము అస్సలు పనికిరాదు. హెయిర్ కటింగ్ కానీ షేవింగ్ కానీ పనికిరాదు. పొరపాటున కూడా ఆ హెయిర్ కటింగ్, షేవింగ్ అనేటువంటిది ఆ రోజు చేయకూడదు. ఎందుకంటే కాలభైరవాష్టమి, భానుసప్తమి. సూర్యోదయ పూర్వమే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని చక్కగా ఇంట్లో పూజా మందిరంలో దీపారాధన నువ్వుల నూనెతోనైనా చేయవచ్చు, లేదా ఆవు నేతితోనైనా కానీ చేయవచ్చు.
అవును.
చేసిన తర్వాత అరుణోదయ కాలం అంటే ఆకాశమంతా ఎర్రగా ఉన్నటువంటి సందర్భంలో సూర్యుడికి ఎదురుగా నిలుచుకొని సూర్యాష్టకాన్ని వీలైనన్ని సార్లు పారాయణం చేస్తూ ఉదయిస్తున్నటువంటి సమయంలో అర్ఘ్యం ఇవ్వాలి ఆ యొక్క సూర్య భగవానికి.
సూర్యుడికి.
ఆ విధంగా 3 సార్లు కానీ, 7 సార్లు కానీ, 12 సార్లు కానీ అర్ఘ్యం ఇవ్వవచ్చు.
ఆహా!
ఆ విధంగా అర్ఘ్యం 3, 7, 12.
ఏదైనా పర్వాలేదు. 3, 5, 7, 12. ఓకే.
ఇక ఎందుకంటే 7 అంటే సప్తాశ్వరథమారూఢం, 12 అంటే ద్వాదశాదిత్యులు.
హ్మ్. ఆహా!
3 సార్లు అనేటువంటిది మనం చేస్తే అది మనకు ప్రధానంగా ఏ పని చేసినా 3 సార్లు చేస్తే జరిగి తీరుతుంది. మాట ఇచ్చినా 3 సార్లు అన్నామంటే అది ధర్మం అయి కూర్చుంటుంది.
హ్మ్.
కాబట్టి 3 సార్లు అయినా అర్ఘ్యం హీన పక్షంలో.
ఓకే.
ఇక ఆ విధంగా చేసిన తర్వాత ఆ రోజంతా కూడాను వీలైతే ఉపవాసం ఉండాలమ్మా.
హ్మ్.
పూర్వకాలంలో ఎవ్వరూ భోజనం చేసేవాళ్ళు కాదు ఆదివారం నాడు.
ఆ!
ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రదర్శనం చేసుకునేవాళ్ళు.
హ్మ్.
ఇక ఘోరమైనటువంటి కష్టాలు ఉన్నటువంటి వాళ్ళు ఎటువంటి పరిహారాలు పాటించాలి? ఎందుకనంటే కాలభైరుని యొక్క అనుగ్రహం కలిగిందనంటే ఇక ఆగదమ్మా.
హ్మ్.
మానవుడి జీవితం చాలా సాఫీగా అవుతుంది. ఈ అష్ట విధ కాలభైరవులు ఉన్నారు, అందులో సాత్విక రూపము బటుక భైరవుడు.
హ్మ్.
కాబట్టి ఆపదుద్ధారణ స్తోత్రం యొక్క భైరవ ఆపదుద్ధారణ స్తోత్రం అని ఉంటుంది, అది పఠించినా చాలు.
హ్మ్.
అయితే దీనికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి విధానం ఉంది ఆదివారానికి.
ఆ!
ఎందుకనంటే వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ కాలభైరవాష్టమి రోజున ఆదివారం కలిసి రావడం చాలా అదృష్టం.
హ్మ్.
ఎందుకనంటే ఆదివారానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది.
హ్మ్.
ఇది చాలామందికి తెలియదు. ఆదివారంలో ఉన్నటువంటి ఈ సమయము, ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి సమయము ఎంతటి గొప్ప సమయం అంటే చాలా విశేషమైనటువంటి సమయం అమ్మ.
హ్మ్.
ఆ సమయం గురించి మీకు తెలియచేస్తాను, సావధానంగా వినండి. వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క మహామహిమాన్వితమైనటువంటి సుప్రసిద్ధ కాశీక్షేత్రంలో దత్త జయంతి సందర్భంగా డిసెంబర్ 15వ తారీఖు రోజున జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు గోచార రీత్యా వృషభ, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, మకర, కుంభ, మీన రాశిలో జన్మించిన వారికి సర్వదోష నివారణ పూజలు, హోమాలు డిసెంబర్ 15వ తారీఖు రోజున పర్ హెడ్ 1500 రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక రాహుకాలాలు చాలా ప్రత్యేకమైందమ్మా ఉన్నటువంటి అన్ని రోజుల్లో. కానీ ఆదివారం రోజున ఉండేటువంటి రాహుకాలము ఎటువంటి ప్రభావవంతమైనటువంటి సమయంతో సమానం అంటే ఉగ్ర నరసింహ రూపం మనకు తెలుసు కదా, హిరణ్యకశిపుడిని సంహరించడానికి ఏర్పడినటువంటి రూపం.
అవును.
అటువంటి ఉగ్ర నరసింహుడైనటువంటి హిరణ్యకశిపుడిని శాంతించడం కోసం బ్రహ్మాది ముక్కోటి దేవతలందరూ కూడా ప్రయత్నించారు, ఎవ్వరి వల్ల కాలేదు. ఇక సాక్షాత్తు ఈశ్వరుడే శరభసాళ్వ రూపము ధరించి వచ్చాడు. అంటే విష్ణువు, దుర్గా, ప్రత్యంగిర మరియు ఈశ్వర ఈ నాలుగు శక్తుల సమూహంతో ఆ యొక్క శరభసాళ్వ రూపము అవతరించినటువంటి సమయం. కాబట్టి ఆదివారం రోజున రాహుకాలం 4:30 నుంచి 6 గంటల వరకు ఉంటుంది. ఈ ఆదివారంన వచ్చేటువంటి రాహుకాలమే చాలా ప్రధాన ప్రభావవంతమైనది. శరభుని యొక్క కాలం అన్నమాట. అంటే ఎంతటి గొప్ప శక్తి కలిగి ఉంటుందంటే మనకు తెలియకుండా మన వెనకల ఉండి ఎవరైనా ఇబ్బంది పెట్టేవాళ్ళు కానీ, మనకు జాతకరీత్యా మనకు ఏదైనా భవిష్యత్తులో రాబోయే రోజుల్లో గండములు ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదా ఇంకా ఏదైనా ఘోరమైన కష్టాలు అనుభవిస్తున్న వాళ్ళు కానీ ఇప్పుడు చెప్పబోయేటువంటి పరిహారం కనుక పాటించుకుంటే చాలా ప్రభావవంతంగా ఉంటుంది. కాబట్టి ఆ రోజున 4:43 వరకు దుర్ముహూర్తం ఉంది. కాబట్టి 4:45 కూర్చొని తూర్పు దిక్కున కానీ దక్షిణ దిక్కున కానీ, దక్షిణ దిక్కు మనకు తెలియనటువంటి దోషాలు తొలగిపోతాయి, తూర్పు వైపున మనకు మంచి జరుగుతుంది, ఉత్తరం వైపున మన కోరిక ఫలిస్తుంది. దక్షిణం వైపు కూర్చొని ఉంటే ఆ యొక్క ఏ పని కోసమైతే చేస్తున్నామో ఆ పని సిద్ధిస్తుంది. దక్షిణం వైపు పడమర వైపున, దక్షిణం వైపున మనకు శత్రువులు నిర్మూలిస్తారు. కాబట్టి ఈ సమయంలో వీలైనన్ని సార్లు కాలభైరవాష్టకం పఠించాలి.
అష్టకం.
పఠించిన తర్వాత ఆ 4:30 నుంచి 6 గంటల మధ్య కాలంలో దుర్గాదేవి అంటే పావుతక్కువ ఆరింటికల్లా దుర్గాదేవి దేవాలయానికి వెళ్ళి 9 నిమ్మకాయల దండ కానీ లేదా 18 నిమ్మకాయల దండ కానీ ఆ అమ్మవారికి హారంగా వేయాలి. ఆ సమయంలో చేసినట్లయితే అద్భుతమైనటువంటి యోగం కలుగుతుందమ్మా ఆ రోజున.
ఆహా!
ఎందుకనంటే ఆదివారము ఎప్పుడూ 4:30 నుంచి 6 మధ్య కాలంలో శరభుని యొక్క కాలం అది.
ఆహా!
రాహుకాలానికి ప్రత్యేకమైనటువంటిది. ఇంకా నరదృష్టి నరఘోషతో బాధపడేటువంటి వాళ్ళు వ్యాపార స్థలంలో కానీ ఇంటికి కానీ ఆ కాలభైరవాష్టమి రోజున గుమ్మడికాయని, బూడిద గుమ్మడికాయని గనక పూజించి ఇంటికి కట్టిన, వ్యాపార స్థలంలో కట్టినా తప్పకుండా ఆ దోషం తొలగిపోతుంది. నరదృష్టి మొత్తం పోతుందమ్మా. ఆ ఇంటికి సంబంధించింది, వ్యాపారానికి సంబంధించిన నరదృష్టి పోతుంది. ముఖ్యంగా గ్రహ బాధలతో బాధపడేటువంటి వాళ్ళు ఈ కాలభైరవాష్టక పారాయణాన్ని చేయాలి. కాలభైరవ ఉపాసన ఎవరైనా ఉన్నట్లయితే అది ఆ రోజున చేసుకుంటే చాలా విశేషం. కాలభైరవుని యొక్క అష్టమికి సంబంధించింది ఈ మార్గశిర మాసంలో విశేషమైనటువంటిదమ్మా. సప్తమి ఆదివారం నాడు కలిసి రావడం ఇది. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు ఈ చెప్పినటువంటి పరిహారాన్ని పాటించండి. 6 గంటలకు ఆ స్వామి అమ్మవారి దేవాలయంలో నిమ్మకాయల దండ వేస్తారు కదా, తరువాత ఈశ్వరునికి అర్చన జరిపించుకొని ఆకాశంలో నక్షత్ర దర్శనం చేసుకొని ఇంటికి వచ్చి భోజనం చేయండి.
ఉపవాసం
ఉన్నవాళ్ళు తప్పకుండా మంచి జరుగుతుందమ్మా. ఇది అద్భుతమైనటువంటి కాలం. మళ్ళీ మార్గశిర మాసం ఇటువంటి కాలం రావాలంటే మళ్ళీ ఇంకొక సంవత్సరం కోసం వెయిట్ చేయాల్సిందే. మళ్ళీ అందున ఆదివారంతో కూడుకున్న కాలభైరవాష్టమి రావడం చాలా దుర్లభం, దుర్లభం, దుర్లభం అని చెప్పవచ్చమ్మా.
గురుగారు, డిసెంబర్ 6న నాగుల పంచమి అని చెప్పి చెప్పారు. అదే రోజున విష్ణుమూర్తికి సంబంధించిన శ్రవణ నక్షత్రంతో కూడి ఉన్న మరొక ప్రత్యేకమైన రోజు. అయితే చాలా మంది నిత్య జీవితంలో రకరకాల కష్టాలు పడుతుంటారు. కష్టాలు లేని వారే ఉండరు అనుకోండి. కానీ ఎక్కువ కాలంగా మనం కోరుకున్న కోరికలు తీరకుండా ప్రతి పనిలోనూ ఆటంకం కలుగుతూ రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి వారు ఎటువంటి దేవాలయానికి వెళ్తే, ఎటువంటి విధి విధానాన్ని ఆచరిస్తే వాటి నుంచి బయటపడే అవకాశం ఉంటుందంటారు, తెలియజేయండి.
వీక్షించేటువంటి iDream ప్రేక్షకులు కూడా ఈ యొక్క కార్యక్రమం కనుక చూసినట్లయితే ఈ మార్గశిర మాసానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఇవన్నీ మనం చెప్పుకుందామమ్మా. మార్గశిర మాసంలోనే గొప్పదైనటువంటి రోజుగా అనేక ఉన్నాయి చెప్పబడినటువంటి రోజులు. మనకు విభూతి యోగంలో భగవద్గీతలో కృష్ణ భగవానుడు ఏమన్నాడు? మాసోహం మాసానా మార్గశీర్షోహం అంటే అన్ని మాసములలోకెల్లా మార్గశిర మాసమే నేను అన్నట్టుగా చెప్పాడు. అంటే విష్ణు అవతారాలే కదా ఇవన్నీ కూడా. మరి ఈ విష్ణు యొక్క జన్మ నక్షత్రం ఏంటి? శ్రవణ నక్షత్రం. ఈ యొక్క 6వ తారీఖు రోజున పంచమి, షష్ఠి కూడా కలిసి వచ్చింది మధ్యాహ్నానికి, మరియు శ్రవణ నక్షత్రం ఉంది. ఈ యొక్క 6వ తారీఖు దాటిన తర్వాత ఇక మార్గశిర మాసంలో మళ్ళీ విష్ణు సంబంధమైనటువంటి శ్రవణ నక్షత్రము ఇంకా మరొకటి లేదు. కాబట్టి సమస్తమైనటువంటి కష్టాల గురించి తెలియజేసుకుందామమ్మా. అంటే ఇప్పుడు చాలామంది వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో అనేక రకాలుగా కష్టాలు పడుతుంటారు. ఈ కష్టాలన్నీ కూడాను మనం చెప్పుకుంటే సంచిత పురాకృత ప్రారబ్ధ కర్మదోషాలు ఒకటి, ఇక తాను తెలిసి తెలియక చేసినటువంటి కర్మదోషాలు ఒకటి, తాను ఏ వంశంలో జన్మించి ఉంటాడో, అనగా మానవుడు ప్రతి ఎక్కడో ఒక చోట జన్మిస్తాడు. ఆ జన్మించినటువంటి వంశంలో తరతరాలుగా ఏవైనా దోషములు కలిగి ఉంటే ఆ దోషాలన్నీ ఈ యొక్క జన్మించినటువంటి వ్యక్తులకి కూడా సంప్రాప్తమవుతాయి. ఇప్పుడు మనము ఇక్కడ ఈ రూమ్లో కూర్చున్నామమ్మా. ఈ రూమ్లో కూర్చొని ఈ రూమ్లోకి రాకముందే ఒక సెంట్ స్మెల్, ఏదో మంచి స్మెల్ వచ్చింది అనుకోండి, ఇక్కడ కూర్చున్న మనకు కూడా ఆ స్మెల్ వస్తుంది కదా.
కాబట్టి మనం ఏ వంశంలో జన్మిస్తామో ఆ వంశం వాసనలు కూడా మనకు అంటుతాయి. అంటే ఏంటి, వాళ్ళకి సంబంధించినటువంటి పాప పుణ్యాలు కూడా మనం మోయాల్సి వస్తుంది.
ఆహా.
అది గత జన్మ కర్మానుసారం మానవ జన్మ ఎత్తుతారు. అది పునర్జన్మకు సంబంధించినటువంటి సిద్ధాంతాలు. అవి తర్వాత విషయాల్లో తెలియజేసుకుందాం కూలంకషంగా. ఇక మానవులకి కష్టాలు ఎలా వస్తాయి? ఇంకా పుట్టిన దారభ్యత ప్రతి వ్యక్తికి కూడాను చిన్నపిల్లల దగ్గర నుంచి అనారోగ్యాలు, విద్యా విషయంలో, అలాగే అన్నీ బాగున్న ఉద్యోగం సరిగ్గా దొరక్క, చదువుకున్న ఉద్యోగానికి సరిగ్గా దొరక ఎంతమంది లేరమ్మా బయట సాదా సీదా ఉద్యోగాలతో. ఎంటెక్ చేసిన వాళ్ళు 15,000కు చేయట్లేదా? అదే బీకామ్ చదువుకున్న వాళ్ళు లక్షలు సంపాదించట్లేరా? మరి ఈ తేడా ఏంటి? కాబట్టి ఏదో ఒక దోషం వాళ్ళని వెంటాడుతుంది కాబట్టి వాళ్ళు అంతగా వృద్ధిలోకి రాలేకపోతున్నారు.
ఇబ్బంది.
ఇక ఉద్యోగం అన్నీ బాగుంటాయి, కానీ వివాహం విషయంకి వచ్చేసరికి వివాహాలు కావట్లేరు. చాలామంది అపాయింట్మెంట్ తీసుకుంటే 1975లో పుట్టిన వాళ్ళు, 80లో పుట్టిన వాళ్ళు వివాహాలు కావట్లేవు, ఏం చేయాలండి అని అడుగుతుంటారు. వాళ్ళ వంశాంకులో ఇవన్నీ కూడా చూసినట్లయితే కొన్ని దోషాలు కనబడుతున్నాయి. కాబట్టి వివాహాలు కాక ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అబ్బాయిలు ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు. ఇక ఈ కాలంలో ఇంటర్ కాస్ట్, ఇంటర్ రిలీజన్ మ్యారేజ్లు జరిగిపోతున్నాయి.
అవును.
మనం రీసెంట్గా చూసామంటే సెలబ్రిటీస్ కూడా వాళ్ళకన్నా వయసులో పెద్ద ఉన్నవాళ్ళు, వాళ్ళు ఒక మతం అయితే ఇంకొక మతం వాళ్ళని చేసుకుంటున్నారు. మనకు పేర్లు అనవసరం, కానీ ఇప్పుడు వార్తల్లోకి ఎక్కారు వాళ్ళు. కాబట్టి ఇంటర్ కాస్ట్, ఇంటర్ రిలీజన్ మ్యారేజ్లు జరుగుతుండడం. ఇక అన్నీ బాగుండి చక్కగా వివాహమే సంతోషంగా, ఒకప్పుడు పెళ్లి చేసిన తర్వాత సంతోషంగా ఉండేటువంటి వాళ్ళు, కానీ ఇప్పుడు పెళ్లి చేసినటువంటి అమ్మాయి తల్లిదండ్రులకి అబ్బాయి తల్లిదండ్రులకి బాధలే ఉన్నాయి. ఎప్పుడు ఏం గొడవలు అవుతాయో, ఏం వార్త వినాల్సి వస్తుందో, అమ్మాయి వెళ్ళిపోయిందనే వార్త, లేదా అబ్బాయి వదిలేశాడేమో అనే వార్త, ఇవన్నీ దాంపత్య సౌఖ్యం లేకపోవడం. పోనీ అన్నీ బాగున్నాయనంటే సంతానం విషయంలో ఇబ్బందులు పడుతూ ఉండడం. ఇక అన్ని రకాలుగా ఉన్నారు, కానీ భార్యాభర్తలు సంపాదిస్తుంటారు, కానీ డబ్బు సంపాదించిందంతా ఎక్కడికి పోతుందో తెలియదు. 20వ తారీఖు నుంచి మొదలు పెడుతుంటుంటారు, ఎప్పుడు 1వ తారీఖు వస్తుందా, శాలరీ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి.
అవును.
ఇలాంటి స్థితిగతులు ఉన్న వాళ్ళు ఉంటారు. తరచూ అనారోగ్యాలతో బాధపడుతూ ఉంటుంటారు, తరచూ ప్రయోగ బాధలతో బాధపడుతూ ఉంటుంటారు. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులతో ఈ సంబంధించినటువంటి సంబంధ బాంధవ్యాలు ఉండవు. తల్లిదండ్రుల మాటలు పిల్లలు పెడచెవిన పెడుతుంటుంటారు. అనేక దుర్మార్గాలకి బానిసలైపోతుంటుంటారు, మద్యం, మత్తు పదార్థాలు వాటి వంటికి. ఇక తిరగని చెట్టు అంటూ లేదు, మొక్కని దైవం అంటూ లేదు. ఏ పాపం చేసుకున్నామో అనేక రకాలుగా మన సమస్యలు ఎదుర్కొంటున్నాం. కాబట్టి ఏ పని ముందుకు సాగట్లేదు, ఏ దైవం కరుణించట్లేదు అని చెప్పి బాధపడే వాళ్ళు ఉంటారు. గొప్పగా సంపాదించి ఒక అనాలోచిత నిర్ణయం తీసుకొని ఒక ఇన్వెస్ట్మెంట్ చేసేయడం, పూర్తిగా నష్టపోవడం. ఈ మధ్య కులశేఖర్ గారు గేయ రచయిత చనిపోయారు కదమ్మా.
అవునండి.
వారి జీవితంలో చూసుకుంటే గొప్పగా సంపాదించి అనాలోచిత నిర్ణయం తీసుకొని ఒక సినిమా చేయడం వల్ల పూర్తిగా డబ్బు నష్టపోయి రోడ్డున పాలవ్వాల్సి వచ్చింది.
ఇలాంటివి అంటే మచ్చుకి మాత్రమే. ఉదయ్ కిరణ్ జీవితం చూసుకోండి, ఉవ్వెత్తున ఎగిన కెరటమే కదా, అతను చూడనంటూ లేదు కదా. కానీ అకస్మాత్తుగా ఎందుకు అతని లైఫ్ క్లోజ్ అయిపోయింది, సూసైడ్ చేసుకోవాలని ఎందుకు వచ్చింది? ఇవన్నీ కొన్ని దోషాలు ఆ యొక్క కుటుంబంలో ఉంటుంటాయి. కాబట్టి ఆ దోషాల ప్రభావం జన్మించినటువంటి వ్యక్తులు ఇప్పుడు పిల్లలుగా ఉన్నటువంటి వాళ్ళ మీద పడుతుంది. ఇంకా చెప్పాలి అని అంటే ఇక ఎన్నో ప్రయత్నాలు చేసాం, ఇక విసిగి వేసారిపోయాం అని చెప్పి బాధపడే వాళ్ళు చాలామంది ఉంటుంటారు. ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఉంటుంది, కానీ ఇల్లు కట్టుకోలేకపోతారు. మొన్న ఒక అపాయింట్మెంట్ తీసుకున్నాడు, స్టూడియోలో పనిచేస్తాడు, 25 సంవత్సరాల నుంచి ఒకే దాంట్లో పనిచేస్తున్నాడు, ఎదుగు బొదుగులేని జీవితం. అంటే పెద్దగా సాధించుకున్నదంటూ ఏమీ లేదు ఆ అబ్బాయి. ఎందుకు నాకు కలుగుతుంది, నా జాతకంలో ఏం లోపం ఉంది, ఇలా అన్నప్పుడు మానవుల జీవితాలలో ఇలాంటి సంఘటనలు, దుస్సంఘటనలు ప్రతి కామన్గా ఉన్నాయమ్మా. వీటన్నిటికీ కనుక చూసుకున్నట్లయితే మానవుడు అనేక రకాల శాపాల ప్రభావం, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా ఏ వంశంలో జన్మిస్తామో ఆ వంశం పూర్వీకులు తాత ముత్తాతల యొక్క తరాలలో జరిగినటువంటి దుష్ప్రభావాలని మోయాల్సి వస్తుంది. వాళ్ళు ఇచ్చిన ఆస్తుల్ని ఎలా అయితే మనం అనుభవిస్తున్నామో వాళ్ళ హయాంలో జరిగినటువంటి దోషాలు కూడా ఆ యొక్క వంశం వాళ్ళని వెంబడిస్తుంది.
అవును.
ఇది ఒక దోషంతో ఒక కార్యక్రమంతో పోయేది కాదు. ఇది తెలియదు చాలామందికి, ఎందుకు మనకి కష్టాలు వస్తున్నాయో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. కానీ వాస్తవానికి చూసుకుంటే ఈ అన్నిటికీ మూల కారణం ఏంటనంటే పితృశాపం. ఈ పితృశాపం ఎవరికైతే కుటుంబంలో ఉంటుందో ఆ కుటుంబంలో చాలా మటుకు ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి. వాళ్ళు ఆ పితృశాపం తొలగించుకుంటే తప్ప వాళ్ళు ఈ యొక్క మంచి ఉన్నత స్థానానికి కోరుకున్న జీవితాన్ని పొందలేకపోతారమ్మా.
ఇవన్నీ ఇబ్బందులు ఉండి వృద్ధి లేకపోవడము ఇవన్నీ కూడా పితృశాపం వలన అన్నారు కదా. మరి ఇది ఉంది మనకు అని చెప్పి ఎలా తెలుస్తుంది ఆ కుటుంబానికి?
పితృశాపము అనేటువంటిది మనం గమనించుకున్నట్లయితే తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాల్లో ఏవైనా దుర్మరణాలు కనుక ఉన్నట్లయితే, అంటే road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, అలాగే ఈ ఇంటర్ కాస్ట్ ఇంటర్ రిలీజన్ మ్యారేజ్లు ఎవరి కుటుంబంలో అయితే ఉంటాయో, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ సంబంధించిన, లివర్ సంబంధించినటువంటి క్యాన్సర్ సంబంధించిన రోగాలతో ఎవరైతే బాధపడుతూ ఉంటుంటారో, 60 సంవత్సరాల లోపల అల్పాయుష్తో ఎవరు చనిపోతుంటారు, ఎవరి కుటుంబంలోనైతే పామును చంపినా, పిల్లిని చంపినా, అలాగే స్త్రీ హత్య, గోహత్య, బ్రాహ్మణ హత్య ఎవరిని చంపినా, ఇవన్నీ కూడా పితృశాపాలుగా మారుతాయమ్మా.
ఆహా.
కాబట్టి ఈ పితృశాపము అనగా కరోనాలతో ఎవరైతే చనిపోరో వాటిని కూడా పితృశాపం. కాలసర్పదోషంలో ఎవరు జన్మిస్తారో వాళ్ళకి ఈ పితృశాప ప్రభావం అనేటువంటిది ఉంటుంది. ఈ పితృశాప ప్రభావం వలన ఏమవుతుందంటే సింపుల్గా ఒకే మాట చెప్పాలంటే అనుకున్నవి నెరవేరవు, అన్నీ నోటిదాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతాయి. ఇది సంబంధించినటువంటిది.
మరి దీనికి ఎటువంటి విధానాన్ని ఆచరించాలంటారు బయటపడడానికి?
ఈ పితృదోష నివారణకి సంబంధించి ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా పితృదోష నివారణ జరగాలి అంటే నారాయణుడి యొక్క అనుగ్రహం కావాలి. అందుకనే నారాయణ బలి అనే కార్యక్రమం చేయిస్తారు. పితృదేవతలు అనగా మోక్షాన్ని పొందని ఆత్మలకి మోక్షాన్ని ప్రసాదిస్తాడు కాబట్టి మోక్ష నారాయణ బలి అనేటువంటి కార్యక్రమం జరుపుకోవాలి.
ఆహా!
ఈ మోక్ష నారాయణ బలి కార్యక్రమం నారాయణునికి సంబంధించినటువంటి జన్మ నక్షత్రం ఈ మార్గశిర మాసం నారాయణుడికి సంబంధించినటువంటి మాసంగా చెప్పబడి ఉంది. అటువంటి నారాయణునికి సంబంధించినటువంటి నక్షత్రమైన శ్రవణ నక్షత్రము, నారాయణునికి ఇష్టమైన మాసము మార్గశిర మాసము డిసెంబర్ 6వ తారీఖు రోజున వస్తుంది.
శ్రవణ నక్షత్రం.
కాబట్టి ఈ యొక్క డిసెంబర్ 6వ తారీఖు రోజున ఈ మోక్షనారాయణ బలి పూజ ఎవరైతే జరిపించుకుంటారో వారికి సంపూర్ణమైనటువంటి పితృదేవత అనుగ్రహము, పితృదేవతలకి మోక్షప్రాప్తి వాళ్ళ జీవితంలో ఇక నుంచి వాళ్ళ జీవితంలో చాలా బాగా చక్కగా జరిగిపోతాయి. అయితే చాలామంది ఏంటనంటే ఈ యొక్క పితృదోషం అనేటువంటిది దీని యొక్క చెప్పాలి అని అంటే ఒకప్పుడు సశాస్త్రీయంగా జరిగేటువంటి విధానాన్ని దీన్ని కమర్షియల్గా చేయించారమ్మా. కమర్షియల్గా అనంటే మనం చెప్పుకోవాలనంటే దీని నుంచి మనకు గత 15 సంవత్సరాలుగా ఈ పితృదోష నివారణ కార్యక్రమాలు మా పీఠం ఆధ్వర్యంలో జరుగుతూ వస్తున్నాయి.
జరుగుతుంది.
అయితే ఈ యొక్క డిసెంబర్ 6వ తారీఖు రోజున కూడా మా పీఠం ఆధ్వర్యంలో పితృదోష నివారణ కార్యక్రమాలు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది. అయితే దీన్ని కమర్షియల్గా ఎందుకు చేస్తున్నారు చాలామంది అని అంటే ఇది బ్రాహ్మణులు మాత్రమే చేయగలిగింది. ఎందుకంటే బ్రాహ్మణులకు మాత్రమే మంత్రము ఇవన్నీ విధానాలు.
అవును.
బ్రాహ్మణులు కానీ అబ్రాహ్మణులు కూడా దీన్ని ఒక వ్యాపారంగా మలుచుకొని బ్రాహ్మణులను ముందర పెట్టి దీన్ని వ్యాపారంగా చేస్తున్నారు. ఏమవుతుంది అప్పుడు కమర్షియల్ అయిపోతుంది.
అవును.
ఎంతసేపటికి ధనార్జనే ధ్యేయంగా ఆ బ్రాహ్మణుని ముందర పెట్టి చేయిస్తూ ఉంటుంటారు. తద్వారా ఏమవుతుంది, మీకు క్వాలిటీ రాదు. అంటే ఎలా చెప్తున్నారంటే ఈ యొక్క ఉన్న 27 నక్షత్రాల్లో 19 నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళందరూ పితృదోషం అని అంటున్నారు. ఇది మొదటి కమర్షియల్.
ఆహా!
రెండవది, పితృదోషం తొలగిపోయే అవకాశం ఉంటేనే మా వీడియో చూస్తావు, పితృదోషము ఉన్నవాళ్ళు మాత్రమే మా వీడియో చూస్తారు. ఇంకా నువ్వు స్పందించలేదు ఈ వీడియోకి అనంటే నీకు ఇంకా పితృదోషం పోనట్టు. నీ పితృదోషం తొలగిపోయే మార్గం ఉన్నప్పుడు మాత్రమే మళ్ళీ మేము ఆ రోజు చూసామని చెప్పి మళ్ళీ మా దగ్గరికి వస్తావు. నన్ను చూసేవాళ్ళు, నన్ను కలిసేవాళ్ళు, ఇంట్లో పశుపక్షాదులు వచ్చేవాళ్ళు కూడా ఈ పితృదోషానికి సంబంధించిన వాళ్ళే, నన్ను చూసిన వాళ్ళందరూ పితృదోషం ఉన్నట్టే నా వీడియో చూస్తే అనేటువంటి భ్రమ ఒక హిప్నటైజ్గా మనం మరలు చేసేసి దీన్ని ఒక కమర్షియల్ యాక్టివిటీగా చేసేసి సరైనటువంటి విధానంగా బ్రాహ్మణుల ద్వారా చేయించకుండా ఎవరైతే నాకేంటి, ఎలా పోతే నాకేంటి, ధనార్జనే ధ్యేయంగా ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి దీన్ని మనకు మొదటి నుంచి సశాస్త్రీయంగా మన ఆధ్వర్యంలో జరుగుతూ వస్తుంది. కాబట్టి బ్రాహ్మణుల సంఖ్య ఇక్కడ ప్రధానం.
చాలామంది ఏంటనంటే ఒక బ్రాహ్మణుడితోనే ఈ యొక్క పితృదోష కార్యక్రమం అంతా చేయిస్తున్నారమ్మా. ఇది చాలా తప్పు. విధి విధానాలు కనుక చూసుకున్నట్లయితే ముందుగా బ్రాహ్మణుడి యొక్క సంబంధించినటువంటి ప్రేత సంకల్పం. అసలు చాలామంది చెప్పినటువంటిది ఏంటంటే అలాంటి వ్యక్తులు అంటే మోసపూరితముగా జరిగేటువంటి విధానంలో జరిగే విధానం ఎలా ఉంటుందనంటే సరైనటువంటి మంటపారాధన జరగదు, రజ్జుబంధనం అని ఉంటుంది. తర్వాత ఈ సంబంధించిన ప్రేత ఆవాహనం ఉంటుంది, అది సరిగ్గా చేయించలేకపోవడం, అలాగే పంచసూక్త పారాయణాలు చేయకపోవడం, విష్ణు సూక్తము, నారాయణ సూక్తము, రుద్ర సూక్తము, సవితృ సూక్తము, పితృ సూక్తము, ఇట్లాంటివి కొన్ని పారాయణాలు ఉంటాయి. అవి చేయాలి బ్రాహ్మణులు.
ఆహా!
ఆ బ్రాహ్మణులు వచ్చి కూర్చొని చేయాలి, అది చేయించలేకపోవడం.
హ్మ్.
హోమం దగ్గర కూడా ఒక్క బ్రాహ్మణుడే ఉంటారు కదా, ఆ ఒక్క బ్రాహ్మణే హోమం దగ్గర కూర్చొని చేయించడం.
హ్మ్.
ఇది జరగాలంటే కనీసము 3 నుంచి 4 గంటల ప్రక్రియ.
ఆహా!
కానీ కమర్షియల్ యాక్టివిటీతో గంట గంటన్నరలో అయిపోగొట్టేస్తున్నారు. అద్భుతాలు అద్భుతాలు జరిగిపోతున్నాయని చెప్తున్నారు.
హ్మ్.
పితృదోషం తొలగిపోతే ఏమవుతుంది అని అంటే మనం చేసే పనిలో నిజాయితీ ఉంటుంది కదా, ఆ భగవంతుడు అనుగ్రహిస్తాడు. కాకపోతే ఈ పితృదోషం సంబంధించిన నివారణ పూజా విధానాల్లో అనేకమైనటువంటి ఉన్నాయి. వీటిలో ప్రతి నెల ఒక్కొక్క కొన్ని పుణ్యతిథులు ఉంటాయి.
హ్మ్.
ఈ మార్గశిర మాసము మన పీఠం ఆధ్వర్యంలో డిసెంబర్ 6వ తారీఖు రోజున శ్రవణ నక్షత్రం ఉన్నటువంటి రోజున డిసెంబర్ 6వ తారీఖు రోజున చేయిస్తున్నాం.
ఆ!
కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఎవరైనా కానీ ఈ యొక్క నారాయణ యొక్క అనుగ్రహం ఎవరైతే పొందుతారో వాళ్ళకి పితృదోష నివారణ జరిగిపోయి వాళ్ళ కుటుంబంలో సంతోషము, సుఖం. అంటే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే ఏంటమ్మా, దుర్మరణం పాలైనటువంటి వ్యక్తి యొక్క ఆత్మ ఏదైతే ఉంటుందో అది మోక్షాన్ని పొందకుండా బాధపడుతుంది.
హ్మ్. ఆ!
ఎలాంటి బాధపడుతుందనంటే ఒక స్త్రీమూర్తి డెలివరీ అయితే ఎంత బాధ అనుభవిస్తుందో ఒక శిశువుని జన్మనివ్వడానికి అంతకి 1000 రెట్ల బాధని ఆ స్త్రీమూర్తి అనుభవిస్తుందో ఆ బాధ 1000 రెట్ల బాధ ప్రేతంలో ఉన్ననగా మోక్షాన్ని పొందనటువంటి తల్లిదండ్రులు కానీ, తాత ముత్తాతలు కానీ, అన్నదమ్ములు కానీ, బాబాయిలు పిన్నమ్మలు కానీ, మేనమామలు కానీ, మేనత్తలు కానీ, ఇలా బాబాయిల కొడుకులు, పెదనాన్న కొడుకులు, వీళ్ళందరూ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలామంది అనేటువంటిది ఏంటంటే భార్య అనక భార్య మమ్మల్ని పెళ్లి చేసుకుని వచ్చింది, మా ఇంటికి వచ్చింది కదా, ఇంకా భార్య తరపు మాకేంటి సంబంధం అని అంటుంటారు. కానీ వాస్తవానికి భార్య తరపు 3 తరాలు పెళ్లి చేసుకున్నందుకు గాను 3 తరాలు లెక్క.
ఆహా!
అందుకనే పిల్లలకి పుట్టేటువంటి జీన్స్ విషయంలో చూసుకుంటే తండ్రి వైపు DNA test చేస్తే తండ్రి వైపు 6 తరాల లెక్కలు, తల్లి వైపు 3 తరాల లెక్కలు.
హ్మ్. ఓహ్!
అందుకే వాళ్ళల్లో ఉండేటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ డిఎన్ఏలోగా పుట్టే పిల్లలకి సంక్రమిస్తాయి. కాబట్టి ఆ విధంగా మనకు సైన్స్ చెప్పింది, మన శాస్త్రంలో ఉన్నదే సైన్స్ చెప్పింది.
అవును.
కాకపోతే శాస్త్రము మనకు వివరించి చెప్పలేదు, సైన్సు రుజువుతో చూపిస్తుంది. శాస్త్రం రుజువు ఉండదు, మనకన్నిటికీ రుజువు కన్నా మహర్షుల మాటే పెద్దపీట.
హ్మ్.
ఇక ఆడవాళ్ళు ఉన్నవాళ్ళు ఈ పూజా కార్యక్రమాలు చేసుకోకూడదు.
హ్మ్.
కాబట్టి తండ్రి లేని బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించుకోవచ్చు. దూర ప్రాంతాలు, విదేశాల్లో ఉన్నవాళ్ళు, అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు, బిజీ స్కెడ్యూల్లో ఉన్నవాళ్ళు రాలేరు కాబట్టి వాళ్ళ ప్లేస్లో బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించడం జరుగుతుంది.
అవును.
5వ తారీఖు రోజున బయలుదేరుతాం. 6వ తారీఖు రోజున కార్యక్రమాలన్నీ కూడా చేయించుకొని మళ్ళీ 7వ తారీఖు ఉదయం కల్లా హైదరాబాద్లో ఉండడం జరుగుతుంది. ఇలాంటివన్నీ కూడా సశాస్త్రీయముగా నిజాయితీగా చేయించుకుంటేనే ఫలితమమ్మ. మోసపూరితమైనటువంటి మాటలతో నయవంచనకి గురైపోయి ఎవరైతే వెళ్ళిపోతారో వాళ్ళకి పరిహారం దొరకట్లేదు.
అవును.
తద్వారా ఏమవుతుంది, వాళ్ళు వెళ్ళామని తృప్తి కలుగుతుంది. ఇప్పుడు ఫేస్బుక్లో వంటలు వండి ఫోటో పెట్టామనుకోండి, వాళ్ళు చూసిన వాళ్ళు తిన్నట్టు కడుపు నిండుతుందా?
లేదు.
అలాగే ఈ గంట గంటన్నరలో చేయించడం, ఎందుకనంటే చాలామంది అనేక రకాలుగా చేయిస్తారు. దాదాపు 600 కుటుంబాలు చేయించేటివి ఉన్నాయి భారతదేశంలో. అందులో సశాస్త్రీయంగా చేయించే వాళ్ళు మంచి ఉంటుంది, ప్రతి వృత్తిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కానీ మంచిని ఎన్నుకోవడం అనేది మన విజ్ఞత.
అవును.
కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో మీరు స్వయంగా వెళ్ళినా, మన ద్వారా వెళ్ళినా మీకు రుసుము విషయంలో ఎటువంటి తేడా ఉండదు. కాబట్టి చక్కగా నిజాయితీగా నిలబడి దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని జరిపించే బాధ్యత మాది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు డిసెంబర్ 6వ తారీఖు రోజున జరిగేటువంటి పితృదోష నివారణ కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క దైవానుగ్రహం, పితృదేవత అనుగ్రహాన్ని పొందవచ్చు. ముఖ్యంగా శ్రవణ నక్షత్రం చాలా విశేషమైన నక్షత్రంగా చెప్పబడిందండి.
ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.